Audio Jungle. Audio Jungle.
నా పేరు డాక్టర్ చందన్ శెట్టి చక్రపాణి, రిటైర్డ్ ఎస్పీ. రంగగారు డెబ్బై ఎనిమిదవ జయంతి, నాది కూడా డెబ్బై ఎనిమిది ఏజ్. అయితే నేను ఇక్కడ గుంటూరు టౌన్ సీఐగా ఉండగా రంగగారు నిత్యం గుంటూరు వస్తూ ఉండేవారు. ఎందుకంటే గుంటూరు విజయవాడలో సప్తగిరి కాలేజీ ఉంది, కాపుల కాలేజీ. ఆ కాలేజీకి విజిట్ చేస్తూ ఉండేవాడు. మా తమ్ముడు కృష్ణమోహన్ ఆ కాలేజీలో ఫిజికల్ డైరెక్టర్ అన్నమాట. రంగగారు కానీ ఆయన ఐదుగురు సోదరులు కూడా బాగా పరిచయం. అంటే రాధా గారిని డెబ్బై రెండు మర్డర్ చేశారు. రాధా గారిని రంగారు మర్డర్ జరిగినప్పుడు నేను గుంటూరు టౌన్ సీఐని. గుంటూరు ఇరవై రోజులు కర్ఫ్యూ పెట్టాం. ఓ ముగ్గురు ముద్దాయిలు దొరికారు. ఏది హత్య చేసిన వాళ్ళు రాయలసీమ ఇంటి వచ్చారు అన్నమాట. సిఐడి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమంటే అక్కడ హ్యాండ్ ఓవర్ చేసాం. గుంటూరులో ఒక రోజు కర్ఫ్యూ పెట్టాం. రంగా గారు పుణ్యమా అంటూ కాపు సోదరులు కానీ వేరే క్యాస్ట్ కానీ కాంగ్రెస్ నమ్ముకుని యూత్ కాంగ్రెస్ ఉన్నవాళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు అయ్యారు. అంతా ఆయన దయ, ఆయన భిక్షతోటి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఎందుకంటే సత్యాగ్రహం ఆ ఇంటి దగ్గర చేయమన్నారు చాలామంది. ఇంటి దగ్గర చేయను, ఇంటి చేత నేను భయపడ్డాను అనుకున్నారు. నేను మెయిన్ రోడ్డు మీద చేస్తాను, మెయిన్ రోడ్డు మీద ఆయన సత్యాగ్రహం చేశారు. ఆ మెయిన్ రోడ్ అప్పటికే మర్డర్ చేశారు ఎక్కడ ఎడ్లపాడు దగ్గర. ఈ టార్గెట్ గవర్నమెంట్ ఒక దృష్టిలో పెట్టుకుని పోలీస్ డిపార్ట్మెంటు ఏమీ సహాయం చేయలే. ఈ టార్గెట్ చేశారు ఈయన్ని, వ్యాస గారు కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ. ఇది అప్పుడు ఆ రోజుల్లో ఒక కాపునోడి పెడితే ముద్రగడ గారు కానీ, ఎంహెచ్ రావు కానీ, పిళ్ళ వెంకటరావు కానీ, మిరియాల వెంకటరావు కానీ, లింగశెట్టి ఈశ్వరరావు కానీ, ఈ నాయకులందగా ఒక కాపునోడు పెడితే ఆ కాపు టైంలో రంగా గారు జైల్లో ఉన్నారు. పది లక్షల మంది వచ్చారు జనం. ఆయన పుత్రుడు అంటే చిన్నరంగ రాధాగారు, రాధాగారి మధ్యన పార్టీలో చేస్తున్నారు, తెలుగుదేశంలో చేస్తున్నారు, ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తున్నారు, మంత్రి ఉన్నారు. ఏం మంత్రి ఏది, ఎమ్మెల్సీ ఏది, ఏంటి అన్యాయం? విగ్రహాలు పెడుతున్న తండ్రి ఈయనకేం పోస్ట్ ఎవరు, ఈయన మంత్రి ఎవరు, ఎమ్మెల్సీ ఎవరు? కాపులంతా కూడా కాపులే కాదు బలహీన వర్గాలు కూడా రంగా గారిని నెత్తి పెట్టుకుని ఆ రోజుల్లో, ఎందుకంటే నేను ఒక కాపు సామాజిక సంబంధించిన కాదు, అన్ని కులస్తులు కూడా సమానంగా చూస్తాను, అందరూ సమానంగా చూస్తాను, అందరూ ఒకటే అనే ధ్యేయం ఆయన ముందుకెళ్ళారు. మరి ఆయన కొడుకు న్యాయం చేయొచ్చు కదా. ఈ రోజు కూడా రంగా గారు ఉన్న విగ్రహాలు మన రాష్ట్రంలో కానీ తెలంగాణ ఎవరికి లేవు, ఏ నాయకుడు లేవు. అది ప్రజానాయకుడైనా పేద మీకు నాయకుడైనా ఆయన కొడుకు న్యాయం చేయొచ్చు కదా. ఎందుకంటే ఈ రోజుల్లో ఎమ్మెల్యే గెలవడం సుమారు యాభై కోట్లు కావాలి. ఆ రాధా గారికి యాభై కోట్లు లేవు. ఒక ఎమ్మెల్యే వచ్చుగా, ఎమ్మెల్యే మంత్రిని చేయొచ్చా? అది.
డెబ్బై ఎనిమిది జయంతి పురస్కరించుకొని గుంటూరు పాతగుడిలోని రాధారంగా మిత్రమండలి గారి ఆధ్వర్యంలో ఆంజనేయ గుడి సెంటర్ రంగా గారి విగ్రహానికి పూలమాలలు వేసి పూలమాలలు వేసి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుంటూరు నియోజకవర్గ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ గారు, గుంటూరు రూరల్ మండల మాజీ అధ్యక్షులు గోరల గోట్ల మాజీ సర్పంచి శ్రీ ఎర్రంశెట్టి వేణుగోపాల్ గారు, ఉగ్రాల సీతారావు గారు, కాకినాడ జిల్లా అధ్యక్షుడు రాఘవ సదాశివరావు గారు, మల్లికార్జునరావు గారు, మన శ్రీనివాస్ గారు, retired additional S P S P S P Chennamsetti Chakrapani గారు, రాజా మా దాసరి రాజా మాస్టర్ గారు తదితర ముఖ్య నాయకులందరూ, రాధారంగ మిత్రమండలి నగరాధ్యక్షులు అక్కి గారు, తోట అక్కి గారు, మల్లికార్జునరావు గారు, ఎట్ల మల్లికార్జునరావు గారు మాకు ముఖ్య సలహాదారుడు ఇక్కడ అన్నింటికి కూడాను, ఇంకా తదితర ముఖ్య నాయకులు పాల్గొని వంగవీటి మోహన్ రంగా గారి యొక్క జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ దీంట్లో ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ, నజీర్ గారు మాట్లాడుతూ, వంగ మోహన్ రంగా గారు అమరజీవిలాగా మన మధ్య లేకపోయినా కలకాలం అందరూ గుర్తుండే వ్యక్తిగా కొనియాడారు. అదేవిధంగా పేదల పేద బడుగుల బలహీన వర్గం నుంచి ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి విజయవాడ ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి దాకా ఎదిగి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి అవకాశం కలిగినటువంటి స్థాయికి వచ్చినప్పుడు కొంతమంది అజ్ఞాత వ్యక్తులు యొక్క ఒక దుష్ట దుష్టశక్తి యొక్క పన్నాగంలో మరణ ఆయన్ని హత్య చేయడం జరిగింది. వారు మన మధ్య లేకపోయినా కలకాలం అయినా మనందరిలో మనిషిగా మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా కూడా ఇవాళ ఆయన మరి గుర్తున్నారంటే అలాంటి వ్యక్తిని పేదల మీద కాబట్టి ఆయన గుర్తుపెట్టుకుని టౌన్లో ఇవాళ వేడ నెహ్రూ నగరు, కొత్తపేట, మరి పాత గుంటూరులో అన్ని చోట్ల కూడా ఘనంగా ఆయనకి జయంతి వేడుకలు జరుగుతున్నాయి. అనేక చోట్ల అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ఏదేమైనా రంగా గారు లేని లోటు ఒక సామాజిక వర్గానికి తీరని లోటుగా మిగిలింది. కాబట్టి మనందరం కూడా ఆయన ఇళ్లకాలం మనం గుర్తుపెట్టుకొని ఆయన వర్ధంతి కానీ జయంతి కానీ ఘనంగా జరుపుకుంటే అందరం కృతజ్ఞులై ఉన్నాము. ఆయన మన మధ్య లేకపోయినా కలకాలం మనందరి మధ్య ఉన్నట్టుగా భావించుకుంటూ ముందుకెళ్ళాం. కాబట్టి వారిని వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, మన మీడియా మిత్రులు వీళ్ళందరూ కూడా ఘనంగా వారి యొక్క రంగా గారికి నేను వాళ్ళ ఇస్తూ ముగిస్తున్నాను.